ఈరోజు సెక్రటేరియట్కు మా ఆర్టీఐ రక్షక్ హ్యూమన్ రైట్స్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షుడైన నేను ఎరకల మహేందర్ గౌడ్ మాట్లాడుతున్నా. ఈరోజు ఏంటంటే ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని యువ వికాస్ అనేది ఒకటి పథకాన్ని ప్రవేశపెట్టారు. అందు దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాభై వేల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు ప్రజలకు ఆర్థికంగా ఎవరైతే యువకులు ఉన్నారో జాబులు గిట్ట చేసుకున్న వాళ్ళకు ఆర్థికంగా సాయం చేద్దామని ఒకటి స్కీమ్ పెట్టారు. అయితే దాంట్లో కొన్ని లోగోల్స్లు ఉన్నాయి. దాని గురించి మేము ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే రేషన్ కార్డ్స్ లేని లేకపోతే సిస్టమ్ అనేది యాక్సెప్ట్ చేస్తలేదు. Ration card, Aadhaar card plus current bill plus ఏమంటారు రెసిడెన్షియల్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా ప్రభుత్వం అడుగుతుంది. మళ్ళీ కులం సర్టిఫికెట్ కూడా. అయితే ఇవన్నీ పెట్టిన తర్వాత ఆధార్ కార్డు పెట్టిన తర్వాత రేషన్ కార్డు పెట్టకుండా బాగుంటుంది అన్న ఒక ఉద్దేశంతో మేము లెటర్, రేషన్ కార్డు లేకపోతే సిక్స్ సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తలేదు కాబట్టి రేషన్ కార్డు వ్యవస్థని తీసేయాలనేది మా యొక్క ఉద్దేశంతో సిఎస్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని గురించి ప్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు కూడా ఆలోచించి అది ఒక్కటి మాత్రం తీసేసి ఏదైనా ఒకటి చేయాలి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు ఏప్రిల్ ఐదు వరకే టైమింగ్ అని ఇచ్చారు. అట్లా కాకుండా టైమింగ్ ఇంకా పొడిగించాలనేది కూడా మా లెటర్లో మేము ఇవ్వడం జరిగింది. వారం పదిహేను రోజులలోనే స్కీమ్ చేస్తాము మేము అప్లికేషన్ చేసుకోవాలంటే అందరికీ కుదురుతుంది, కుదరదు. కొందరు చిన్న చిన్న జాబులు చేసుకుంటారు. వాళ్ళు డుమ్మగొట్టి ఈ సేవలలో మీ సేవలలో నిలబడాలంటే ఒకటేసారి మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాలుగున్నర కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందులో ఒక కమ్సే కమ్ లేదు లేదన్న ఒక రెండు కోట్ల మంది అన్న అప్లై చేసుకుంటారు. రెండు కోట్ల మంది ఒకటేసారి మీ సేవల మీద గిట్ట పడితే మీ సేవల పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది? అందుకే మేము ప్రధాన కార్యదర్శి గారికి చెప్పడం ఏంటంటే ఇంకొక నెలను రెండు నెలల్లో టైం ఇస్తే బాగుంటుంది, అందరికి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆర్టీఐ రక్షక్ హ్యూమన్ రైట్స్ సొసైటీ తరఫున మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన దృష్టి సాధించి తగిన పరిష్కారం చూపించాలనేది మా యొక్క ఆకాంక్ష.